నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel. Madan channel నుంచి వస్తున్న సమాచారాలను వీక్షకులు బాగా వీక్షిస్తున్నారు. అయితే సమాచారాలను చూసి వెళ్ళిపోతున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేయటం లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక తాజా అంశాల విషయానికి వస్తే,
టీనా ఇంకా టీ ఒకటేనా? ఇంకా tea stall ఒకటే కదా?
Tea, coffee, tea stalls అంతే ఇంకా.
టీ కాఫీ, అదే టీ కాఫీ అంతే, ఏం లేదు.
టీ స్టాల్స్.
ఇప్పుడు ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, మీరు మీటింగ్కి వచ్చిన్నారా?
కొంతమంది వచ్చినారు అంతే.
సరే, అందరికీ తెలుసు. ఇప్పుడు ప్లాస్టిక్ లేకుండా చేద్దామని అనుకున్నామని చెప్పేసి మీకు అందరికీ తెలుసు కదా. ఇప్పుడు మీరు కూడా సహకరించాలి. సహకరిస్తారా? సహకరించారా? సహకరిస్తామంటేనే, ఎందుకంటే ఇది ఒక్కరి వల్ల అయ్యేది కాదు. ఇప్పుడు కిరాణం షాపులు సహకరిస్తున్నారు, బట్టల షాపులు సహకరిస్తున్నారు, మెడికల్ స్టోర్లు సహక సహకరిస్తున్నారు, తర్వాత వీళ్ళు బిర్యానీ హోటల్ వాళ్ళు, తర్వాత టిఫిన్ హోటల్ వాళ్ళు, కూరగాయల షాపులు అన్నీ.
కూరగాయల షాపు.
ఇంకా లాస్ట్కి జనవరి పదహైదు నుంచి ఇంకా పూర్తిగా ఉండదు ప్లాస్టిక్ అనేది బనగానపల్లిలో ఉండదు. జనవరి పదహైదు వరకు టైం, ఇంకొక నెల ఉంది మనకి టైం, ఓకేనా? మీరు మీరు కూడా సహకరిస్తానంటే ముందుకెళ్ళిపోదాం. మనం ముందుకెళ్ళిపోదామా వద్దా? మీరే చెప్పండి. ఏ మీరు చేయవలసింది ఏం లేదమ్మా. మీరు టీ హోటళ్ళు అంటే మామూలుగా మీరు వాడేది ఇప్పుడు నేను మ్యాక్సిమం చూస్తున్నా పేపర్ గ్లాసులే, లేకపోతే కొన్ని షాపులలో ఇవేంటివి కుండల్లాగా ఏవో ఉన్నాయి, మట్టివి, కొన్ని షాపులలో గాజువి, అవే కదా గాజువి, గాజువి కదా, గాజువి వాడుతున్నారు.
మట్టి కుండలు. గాజువే ఎక్కువ ఉండే అక్క.
అది అంతా ఓకే, గాజువి వాడుతున్నారు, తర్వాత పేపర్ గ్లాసులు వాడుతున్నారు, ప్లాస్టిక్ అయితే వాడట్లేదు.
Ninety percent.
ఇప్పుడు నేను ఎందుకు పిలిపించినానంటే, ఇప్పుడు చాలా వరకు చాలామంది గౌండాలైనా కానీ ఎవరైనా చాలామంది ఏం చేస్తున్నారంటే, నాకు కవర్లో కాఫీ పోసి మేము తీసుకొని పోతామని చెప్పేసి గ్లాసులు వేసుకుపోతున్నారు. కరెక్టేనా? మొన్న రీసెంట్గా ఒక ఒకరు తీసుకుపోతుంటే మా పిల్లలు చూసి టక్కున ఫోటో తీసుకొని వచ్చినారు, ఫోటో తీసుకొని వచ్చినారు, కవర్లో టీ పోసుకొని పోతున్నారు. అదైతే హెల్త్కి అయితే కరెక్ట్ అస్సలు మంచిది కాదు అది. నిజంగా చెప్తున్నా, అదంతా కరిగి ప్లాస్టిక్ అంతా కాఫీలు అయిపోతుంది, అది తాగకూడదు. అది అది సరే. అది అట్లా మీరేం చేయాలంటే ఒక హెల్ప్ చేయాలి. ఏం చేయాలంటే ఎవరైనా సరే వస్తే మేము ప్లాస్టిక్ కవర్లో పోయాము, ఓకేనా? ఈ రోజు నుంచి చెప్పండి, ఇంకా ఈసారి నుంచి వస్తే మేము పోయాము. మీరు ఫ్లాస్క్లన్నా తెచ్చుకోండి, టిఫిన్ అన్నా తెచ్చుకోండి, ఏదన్నా తెచ్చుకోండి, కాఫీ ఫ్లాస్క్లన్నా తెచ్చుకోమను, టిఫిన్ అన్నా తెచ్చుకోమను, ఏదన్నా తెచ్చుకోమను, అదొక్కటి హెల్ప్ చేయండి. మీరు చేస్తారా? నిజంగా చెప్పండి.
ఇదే నా ఇది నా రిక్వెస్ట్, ఓకేనా? అందరు కలిసి మీరు సహకరిస్తే
ఖచ్చితంగా. ఒక్కసారి హ్మ్. ఒక్కసారి ఎన్నికపోతే వాళ్ళు గాని టిఫిన్‌లు మెయింటెనెన్స్ చేస్తారు.
టిఫిన్ కానీ ఫ్లాస్క్ కానీ.
హ్మ్. ఫ్లాస్క్ గాని.
ఫ్లాస్క్ అయితే ఇంకా ఊరు చల్లగానే కాదు, వాళ్ళు ఆడనే వాళ్ళ దగ్గరనే పెట్టుకొని ఎన్ని ఎన్నిసార్లు అయినా తాగొచ్చు.
హ్మ్.
అందరూ అట్లా అలవాటు చేసుకుంటారు. ఇంకా ఈ చికెన్ సెంటర్ వాళ్ళకు కూడా చెప్పిన, మీరు కూడా కవర్లు ఇవ్వకండి.
హ్మ్.
ఇది మన భూమిలో కరిగిపోయే కవర్లు వస్తున్నాయి, ఇంకొక పది రోజులు పడుతుంది టైము.
హ్మ్.
అదంతా ఎందుకంటే జిఎస్టీ ఇవంతా చాలా ప్రాసెస్ ఉంది దానికి.
ఉంటాయి. ఉంటాయి అక్క. ప్రాసెస్ ఉంటుంది.
ప్రాసెస్ ఉంది కాబట్టి దానికోసం టైం పడుతుంది. అంతా రెడీ, ఫ్యాక్టరీలో రెడీ, ఇక్కడ వీళ్ళు రెడీ, అంతా రెడీ. కానీ ఆ జిఎస్టీ రావడా అది ప్రాసెస్ అవ నడవడానికి కొంచెం వారం రోజులు టైం పడుతుంది. దానివల్ల లేట్ అవుతుంది. లాంటి పాటికి వచ్చేవి అవి.
ఒక వారంలో ఓపెనింగ్ చేయించే ఏర్పాటు చేయండి అక్క.
వారం పది రోజులు పడుతుంది.
హ్మ్.
జనవరిలో జనవరి వస్తుంది నాకు తెలిసి.
ఇంకొక డౌట్‌కా మనోళ్ళే ఇంకొక డౌట్
మీకేమన్నా ఇబ్బందులు ఉంటే చెప్పండి. దీనివల్ల మీకేమన్నా ఇబ్బందా?
ఏమి ఇబ్బంది ఏం లేదక్క. కొంచెం కష్టమైనా గాని చేస్తారు. కాకపోతే మనోళ్ళు కొంతమంది ఇది అప్రూవే కదా! ఇది టీ, కాఫీ దాంట్లో పోసుకోవచ్చు కదా! అడగండి ఒకసారి అక్కను.
సిల్వర్ ఫాయిల్
ఒకసారి ఇది, ఇది గాని వాడు హ్మ్.
ఇది కరగదు, ఇది కరగదు.
ఇది ఆ! అదే అడుగుతుండే చూపిద్దాం.
ఇంకా ప్లాస్టిక్ అయితేమి ఇదైతేమి
హ్మ్. ఇది గాని
రెండు ఒకటే.
ఒకటే కదా.
అయినా ఇది కొంచెం ఎక్స్పెన్సివ్, రేట్ ఎక్కువ ఇది.
ఇది కరుగుతుందా? ఇది రేట్ ఎక్కువ, మీకు మిగిలిపోతుంది కదా. వాళ్ళకి అలవాటు చేస్తే ఫ్లాస్కులు టిఫిన్లు తెచ్చుకున్నారనుకోండి, మీకు మిగిలిపోతుంది కదా.
పైగా ఇది
ఇది కూడా మిగులుతుంది.
ఇది కూడా మిగిలిపోతుంది కదా, ఈ అమౌంట్ కూడా మీకు
ఇది ఇది కూడా మిగిలినట్టే.
మిగులుతది.
మిగులుతుంది కదా. ఇది అలవాటు చేసినారంటే ఇది సర్లే దీంట్లో పోయి అంటారు, అంటారన్నారు.
హ్మ్. హ్మ్.
ఒకసారి పోసిస్తే సర్లే దీంట్లో పోయి పర్వాలేదులే, ఏమంటే అది బయట కనిపిస్తుంది, బయట కనబడదు, అంతే తేడా.
అంటారు.
కానీ భూమిలో అయితే కరగదు. ఇది కూడా తీసుకుపోయి కాలువలలో ఇదేసినా నీళ్ళు ఎక్కడ కరగదు కాబట్టి ఇరుకుపోతుంది,
అక్కడ హ్మ్. మెయిన్ అయితే ఇది బయట పడితే కరగదు మెయిన్ అది.
కరగదు. ఇవి వద్దు
కాలు ఒక కాలి ప్లాస్టిక్ గుణమే ఇది కానీ కొంచెం కాస్ట్‌లీ అంతే ఇది.
బయట కరగకపోవచ్చు కానీ మేడం, బయట కరగకపోవచ్చు కానీ ప్లాస్టిక్కే కోటింగ్, ఆ ప్లాస్టిక్తో సమానం.
కదా.
Double coating.
కాకపోతే దానికన్నా ప్లాస్టిక్ పలచగా ఉంటుంది.
ఇది కరగదు. ఇప్పుడు కాలుస్తే జిగురు వస్తుందా లేదా?